శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణము ప్రతి ఇంట ధ్వనిస్తూశోభిల్లాలనే నా ఈ చిన్ని ప్రయత్నము. మణిద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము ప్రారంభము. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.
8 లోహములతోనూ 10 రత్నములతోనూ ఇక్కడి కోటలు కట్టబడినవి. ఏది ఏ ఏ లోహములతో నిర్మించబడినదో దాని యందు సమస్తము ఆ లోహమే కాని ఇతరము లేదు. ఇదే శరీరములోని పుర్యష్టకమని చెప్పుచున్నాను. పుర్యష్టకం సూక్ష్మ శరీరమహు. 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, 5 ప్రాణాదివాయువులు, మనో బుద్ధి అహంకారము మొత్తం 18 అగుచున్నది. ఈ ప్రాకారమే వ్యాస మహర్షి పురాణములు 18 గాను అందులో భారతము 18 పర్వముల క్రిందనే ఏర్పాటు చేసి 18 అక్షౌహిణుల బలగముతో 18 రోజులు యుద్ధము జరిగినట్టు వ్రాసినారు. గీతలో కూడా 18 అధ్యాయములుగానే చెప్పినారు. కనుక ఈ 18కి ఇంత అర్థమున్నది. మరియు అధి అనగా మనోవ్యాధి, వ్యాధి ముసలితనము నాశము లేక సంపూర్ణకాములైన వారు అనగా ఆత్మకాములైన వారు ఆప్తకాములగుదురని శృతి చెప్పుచున్నది. శృతి ఆత్మకామ ఆప్తకామ అకామంగ్ రూపంగ్ శోకాంతరం. అట్టి ప్రజలు విద్యుత్ సమానమైన కాంతిగల నిన్ను జూచుచున్నారు. చూడుము, తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత అని లలితా సహస్రనామందు చెప్పబడినది. అటులనే అట్టి ఆత్మకాములైన వారికి తప్ప ఈ షట్చక్రాంతర్వర్త్యమగు ఆ పరదేవత లోకన శక్తి కలుగదని తాత్పర్యము. ఈ చింతామణి గృహం గణమందు సురస్త్రీలు జాజి, చంపక, మల్లి మొదలగు పుష్పములను పాద్యమును నీరాజనమును తీసుకుని ఈ మంగళమును అతి మనోహరముగా పాడుచున్నారు. రమ్ము రమ్ము, నీ చేతిని నాకు ఇమ్ము, నీవు మరలా మందగమనవు, నేను ముందు నడుచుచు నిన్ను నెమ్మదిగా లోనికి తోడ్కొని వెళ్ళెదను. ఈ కరచాలన పద్ధతి పాశ్చాత్యులయందే కాక మనలో కూడా చిరకాలము ఉండును. వాల్మీకి రామచంద్రుడు సుగ్రీవ సఖ్యమొనరించు కాలమున గృహ్యాతాం పాణిన పాణిర్మధ్యత బధ్యత ధ్రువ పాణిగ్రహణము చేసి స్నేహము కలుపుకున్నట్టు పాణిగ్రహణోత్సవము కూడా వివాహమాడదలుచుకొని విశేషముగా స్నేహభావమును కనపరుచుచు పాణిగ్రహణము మొనరించిరి.
వీణాది వాద్య విశేషములను ధరించి సురకిన్నరాది సంఘము చేతను గంభీరాధ్వానములతో స్తోత్రములను చేయుచున్న సామవేద గాయకుల చేతను కర్పూరము, అగరు, జవ్వాది మొదలగు పరిమళ ద్రవ్యములచే సువాసనీతమగు పుణ్యనదితో యముల చేతను పంచామృతుల చేతను ఆ జగజ్జననికి చింతామణి గృహమందు శుభదినమున నత్యాధరములతోడ పట్టాభిషేకము కావింపబడినది. నీ గృహమందు గల నాల్గింటిలోని మొదటిదైన ఈ శృంగార మండపమందు శచీదేవి మొదలగువారు సంతోషపూర్వకముగా చామరముల వీచగా రంభ ఊర్వశి మొదలగువారు మృదంగములు వీణ మొదలగు వాద్య విశేషములందరితోనూ తేరిన భరతముని మొదలగువారును నిద్రామాంద్యములచే నవ్వుచు సింహాసనాధిష్ఠురాలైన ఈ పరదేవతను గూర్చి నిత్యము రాత్రులయందు పాడుచుందురు. ఆ పరమశివుడు తాను భిక్షాటనమొనర్చు కపాలమును పాముల కడియములను ఎండిన ఏనుగు చర్మమును పారవేయిచి గంగను దాచి కోటి గంధర్వరూపుడై కోటి గంధర్వ లావణ్య చతుర్బాహు త్రిలోచన దివ్యాభరణ భూషితుడై అనేక లీలను కనపరుచుచు న్యాయారమ్యోద్యానసముల ఆనందాలతో ఆడుచు ఆనందములు గల చమత్కారమునంద కనపరచుచు అమృతపానము చేయించి ఆ మోహనాంగిని తన వశము మొనరించుకునెను. ఆ పరమశివుడు తాను భిక్షాటనమొనర్చు కపాలమును పాముల కడియములను ఎండిన ఏనుగు చర్మమును పారవేయిచి గంగను దాచి కోటి గంధర్వరూపుడై కోటి గంధర్వ లావణ్య చతుర్బాహు త్రిలోచన దివ్యాభరణ భూషితుడై అనేక లీలను కనపరుచుచు న్యాయారమ్యోద్యానసముల ఆనందాలతో ఆడుచు ఆనందములు గల చమత్కారమునంద కనపరచుచు అమృతపానము చేయించి ఆ మోహనాంగిని తన వశము మొనరించుకునెను. రెండవదగు ముక్తి మండపము. దీని అందా పరదేవత ఏ ఏ మహానుభావులనేక జన్మములు నొదంచిన సుకృతముల చేతగాని అనగా దేవాలయ నిర్మాణములు, అన్నసత్ర నిర్మాణములు, వాపీకూపతటాకాది నిర్మాణములు, వివాహాది శుభకార్యములు చేసి కొనుటకు ధన సహాయమొనర్చుట లేక వేద విహితమైన యజ్ఞాది కృతువులు చేయుటచేగాని శమదాయముల చేతగాని బంధత్రయములతో కూడిన యోగాభ్యాసముచే గాని నిశితమైన జ్ఞానము చేత గాని నిష్కామ్యమైన తపస్సుచే గాని మరే విధముగా గాని ఈ స్థానమునకు చేరి వారందరకు సాగరముగా ముక్తినిచ్చుచున్నాను అనగా జ్ఞానబోధ చేయుచున్నాను. నాలుగవదియగు ఏకాంత మండపమున ఇందుగల మార్ధవమైన హంసతూలికా నిర్మితమగు సింహాసనాదాసమందినురాలై తాంబూలమును ఆరగించుచు క్రిందను కూర్చున్న చెలికత్తెలచే పాదసేవను చేయించుకునబడినదై ఇంద్రాద్యష్టదేవతలు దిక్పాలకులతోడను తన యష్టమంత్రులతోడను స్మృత్యాది 16 శక్తులతోడను కూడుకొని బ్రహ్మాదులను వారి వారి కృత్యములను గూర్చి ముందు చెప్పబోవు రీతిని మందస్మిత వదనారవిందియై ప్రశ్నించుచున్నది. ఈ అష్టదిక్పాలకులు అష్టమంత్రులు షోడశ మహాశక్తులు పూర్వము ప్రాకార వర్ణనా ఘట్టమందు విస్తరింపబడిరి. లైన జన్మములెట్లు కలుగుచున్నవి? మొదట బ్రహ్మను ప్రశ్నింపగా నాయన ఈ రీతిని ప్రత్యుత్తరమిచ్చుచున్నాడు. కాయిక వాచిక మానసములచే మూడు విధములగు పాపములను మానవులొనరించుచున్నారు. అనగా కరచరణాదులతో నితరులను కొట్టుట, తన్నుట మొదలైనవి కాయిక పాపములనందు, వాచికమనగా ఇతరులను దూషించుట, అబద్ధములాడుట మొదలగునవి, మానసికమునగా ఇతరులకు హాని తలచుట మొదలైనవి. ఈ మూడు విధములు పాపముల చేతను మూడు విధములుగా జన్మములెత్తుచున్నారు. అనే నరహ అనే పదము యొక్క వినియోగము కొంచెము విశపరచెదను. నరులకు తప్ప ఇతరు జంతువులకిట్టి పాపముండదని అభిప్రాయము. ఏలననగా వానికి వివేకము లేదు. అందువలన ఆయా జన్మయందు నా పరిపూర్జిత పాతకానుభవమే కాని మరల ఆ జంతు జన్మముయందు చేసిన పాతకమంటదు. అందులకే వివేక చూడామణియందు శంకర భగవానుడు జంతూనాం నర్మద దుర్లభమని వక్కాలించియున్నారు. ఇక నా మొదటిదగు కాయిక పాపముచే ఫలించని పుష్పించని చెట్లు కాయధాన్యాధికములగు మొక్కలు నగుచున్నారు. ఆ ఫలగ్రహ అని ఎందుకిట్లు వక్కాలించవలసినదిగా ఉంది? ఫలించు మామిడి, పనస మొదలగు ఫలవృక్షములు, చిక్కుడు, కాకర, ద్రాక్ష మొదలగు లతలకును పుష్పించు గులాబీ, మల్లి, జాజి మొదలగువాని మనమెట్లు దోహదము చేసి నీటిని ఇచ్చి పోషించుచుంటిమో అందరకు విశేషదమే. అందువలన అట్టి యాదరశూన్యమైన నీటి సదుపాయము లేని అరణ్య వృక్ష జన్మములను ఎత్తి బాధపడుచుందురని తాత్పర్యము. రెండవదియగు వాచిక పాపముచే క్రిమి కీటకాదులను, ఐదు గోళ్లు గల కుక్క, పిల్లి, పులి మొదలగు మాంసాహార జంతువులు, రాబందు, డేగ మొదలగు పక్షులు అగుచున్నారు.
మణిద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము మరో వీడియోలో తెలుసుకుందాం. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.